జై శ్రీమన్నారాయణ. అందరికీ దాసోహాలండి. అధ్యయనోత్సవాల వైభవంలో భగవద్ రామానుజాచార్యుల వారి కృషి. రామానుజుల వారు వారి కాలంలో అధ్యయనోత్సవాలను మరింత వైభవంగా నిర్వహించారు. ఒకానొక సందర్భంలో కొన్ని అనివార్య కారణాల వల్ల నమ్మాళ్వార్లను ఆళ్వార్ తిరునగరి నుంచి తీసుకుని రాలేదు. అప్పుడు భగవద్ రామానుజులు శ్రీరంగంలో నమ్మాళ్వారిని ప్రతిష్ఠించారు. తిరుమంగై ఆళ్వారిని తప్ప మిగిలిన ఆళ్వార్లందరినీ కూడా ప్రతిష్ఠించారు. అలాగే ఆళ్వార్లు అందరూ కూడా కీర్తించిన తిరుమల కొండకు దిగువ భాగంలో, అంటే పర్వత పాద భాగంలో ఆళ్వార్లను ప్రతిష్ఠించారు రామానుజుల వారు. ఆయా దివ్య దేశాలలో అధ్యయన క్రమాన్ని చక్కగా ఏర్పాటు చేశారు రామానుజుల వారు. తిరువీధులలో ఇయ్యరప్ప మొదలైన ప్రబంధాలను అనుసంధానానికి ఒక వ్యవస్థను కూడా ఏర్పాటు చేశారు. తిరువైమొజి ప్రబంధానికి ఆరాయిరప్పడి దివ్య వ్యాఖ్యానాన్ని తమ శిష్యులైన తిరుకురంగై పిరాన్ ద్వారా ప్రసాదింపచేసి గౌరవాన్ని సమకూర్చారు. అదేవిధంగా అన్ని దివ్య దేశాలలోనూ ఆళ్వార్లను ఏర్పాటు చేసి ఉభయ వేదాంతాలను కూడా అధ్యయనం జరగాలని మరియు పెరుమాళ్లకు ఉత్సవాలు నిరంతరం ఎలాంటి ఆటంకం లేకుండా నడిచేలాగా 74 మంది సింహాసనాధిపతులను భగవంతుని యొక్క కైంకర్యము మరియు భగవంతుని యొక్క వైభవము పెరుగుట కొరకు రామానుజుల వారు వ్యవస్థను ఏర్పాటు చేశారు. మొదలాయిర గ్రంథానికి కన్నినని సిరుత్తాంబు చేరినట్లే అముదనార్లు శ్రీ రామానుజుల విషయంలో రచించిన రామానుజ నూత్తందాది ప్రబంధాన్ని వీరప్ప గ్రంథానికి చివర పూర్వాచార్యులు ఏర్పాటు చేశారు, చేర్చారు. ప్రపన్నులకు రామానుజ నూత్తందాదంటే ప్రపన్న గాయత్రిగా అనుసంధాన క్రమంలో ఉందన్నమాట. పెరియ పెరుమాళ్ళు ఆజ్ఞానుసారం బట్టర్ పిల్లాన్, అరుళాల పెరుమాల్, ఎంబరమానార్, ఎంబార్, కదండై ఆండాన్ మొదలైన వారు శ్రీరంగంలో భగవత్ రామానుజాచార్యులు వారి విగ్రహాన్ని ఏం చేశారు? జీవుల ఆత్మోద్ధరణ కొరకు ఏర్పాటు చేశారు. అదేవిధంగా అన్ని దివ్య దేశాలలోనూ కూడా భగవద్ రామానుజాచార్యుల అర్చామూర్తిని ఏర్పాటు చేశారు. ఈ విధంగా రామానుజ శిష్యగణం శ్రీ వైష్ణవ విశిష్టతను, భగవద్ రామానుజ విశేషాలు ప్రపంచం నలుమూలల వ్యాప్తికి నిరంతరం కృషి చేశారు. ఈ విధంగా భగవద్ రామానుజుల వారు అధ్యయనోత్సవాలకి చేసిన కృషి ఎనలేనిది. జై శ్రీమన్నారాయణ.